హాయ్ అందరికీ ముందుగా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఇండిపెండెన్స్ రోజు అయితే మా అమ్మల స్కూల్లో చిన్న ఫంక్షన్ ఉండిద్ది, ముందు రోజు, ఆ రోజు కాదు. అలా దానికోసం అయితే మా అమ్ములు రెండు డ్రెస్లలో అయితే రెడీ అయితే వెళ్ళింది. చూడండి, ఇప్పుడైతే ఒక డ్రెస్ వేసా, డ్రెస్ కాదు శారీ కట్టేసా. ఇలా అయితే రెడీ అయిపోయింది. బాగుంది కదా, చీర కట్టుకుంది, ఎంత క్యూట్గా ఉందో. నచ్చింది అమ్ము? చాలా ఇష్టం ఇలా రెడీ కావడం మా అమ్ముకి.
ఇదైతే ముందు రోజు అండి. ఇంకా అమ్ములకైతే ఆర్మీ డ్రెస్ ఇద్దామని అయితే ముందే కుట్టిపిచ్చి పెట్టుకున్నాం. ఇది న్యూ డ్రెస్ కదా, మా వారు కుట్టించుకునేటప్పుడు అయితే ఆ మెటీరియల్ మిగిలింటే అమ్ములకి కుట్టించాడు. మెయిన్ కన్నయ్యకి అయితే కొంచెం లూజ్ అయ్యేటరకు అమ్ములకైతే మంచిగా అయితే సరిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది. ఫ్యూచర్లో మా ఇద్దరు పిల్లలలో ఒకరినైతే కంపల్సరీ ఆర్మీ చేపిస్తా. మా ఫ్యామిలీలో చాలామంది ఉండరు ఆర్మీయే, చాలామంది అంటే ఆల్మోస్ట్ ఇంటికి ఒకళ్ళు అన్నట్టు ఉండరు. అలా మా అమ్మలకి కూడా ఈ డ్రెస్ వేసి స్కూల్కి పంపిస్తే చాలా హ్యాపీ అనిపించింది. అలా ప్రోగ్రాంలో అయితే తను కూడా పాల్గొంటుంది కదా. తనైతే సెల్యూట్ చేయడం నేర్చుకుంటే ఎలా నవ్వుతుందో చూడండి. వాళ్ళ డాడీ వచ్చినాక నేర్చుకుంటా మమ్మీ అని చెప్తా ఉంది, వెయిట్ చేస్తూ ఉంది వాళ్ళ డాడీ కోసం అయితే. ఆయన అయితే ఇంకా రాలేదు. ఇది నెక్స్ట్ డే అంటే ఆగస్ట్ 14 అమ్మలకైతే కొంచెం మోడల్ డ్రెస్లో డ్యాన్స్ చేయాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉంది. మెయిన్ అక్కడ బాగా ఇలాంటి ప్రోగ్రామ్స్లో అయితే బాగా పార్టిసిపేట్ చేపిస్తారు. అలా అమ్ములు అయితే పార్టిసిపేట్ చేయాలి, డ్యాన్స్ చేయమ్ము అంటే అది కుచ్చుకుంటుంది ఇది కుచ్చుకుంటుంది అని చెప్తా ఉంది. బెన్నే రెడీ అయినావు కదా, మంచిగా ఒకసారి అయితే ప్రాక్టీస్ చేసుకో, మళ్ళీ టైం ఉండదు, బస్సు వస్తుంది అని చెప్తా ఉన్నా. ఇంకా అలా ఆ జెండా ఊపమంటే ఎలా అంటే అలా ఊపేస్తూ ఉంది. అలా ఊపొద్దాము, మంచిగా ఊపునానా అని నేర్పిస్తూ ఉన్నా. నాకు వీడియో పంపించిండ్రు, ఇలా వేయాలి, ఇలా స్టెప్స్ అన్నీ ఈజీ ఈజీ స్టెప్స్ అలా నేనైతే చూపిస్తూ ఉన్నాను. కానీ తను చీర పట్టుకొని చీర ఊపుతూ ఉంది. చాలా బాగా అనిపించింది. ఇది 1 ఇయర్ అయింది మామూలు కుట్టించి పెట్టిన, ఇప్పుడైతే మంచిగా వణుకొచ్చింది. ఇంకా వాళ్ళ డాడీ వచ్చేటరకు వాళ్ళ డాడీతో అయితే సెల్యూట్ చేయించుకుందామని నేర్పించుకుంటా ఉంది. వీడియో అయితే ఇంతే అండి. అందరికీ once again happy Independence Day. మా ఫ్యామిలీ తరపున అయితే వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక్క లైక్ చేయండి. Bye bye.